వామ్మో, మెయిన్ రోడ్ బిట్ 100 గజాల ఇల్లు జస్ట్ 50 లక్షలకే అండి. సో యాక్చువల్ గా చాలా తక్కువ ప్రైస్ కి ఇస్తున్నారు, ఎందుకంటే మెయిన్ రోడ్ కి ఆనుకునే ఉంది ప్రాపర్టీ అయితే. చాలా జబర్దస్త్ గా కన్స్ట్రక్షన్ చేశారు. క్వాలిటీ కూడా ఏమాత్రం తగ్గకుండా చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారండి. మరి ఎక్కడో కాదు, మన ghatkesarలోనే nfcnagar to ankushapurకి వెళ్ళే రూట్ లో. సో మెయిన్ రోడ్ కి ఆనుకునే బిట్ అనేది ఇస్తున్నారండి. 100 square yards, 100 square yards, east facing, 30 feet road మన ఇంటికి ఎదురుగా, గ్రౌండ్ ఫ్లోర్, G+1 permission కూడా ఉందండి. డైమెన్షన్ చూసుకుంటున్నట్లయితే మనకి 18/50 వస్తుంది. 100% వాస్తు, 24/7 వాటర్ ఫెసిలిటీ ఉంటుందండి. అలాగే మనకి అప్రూవల్స్ కూడా. 2 BHK property, 80% bank loan కూడా వస్తుంది. అంటే జస్ట్ మనం 5 లక్షలు పే చేస్తే రిమైనింగ్ మొత్తం మనకి బ్యాంక్ లోన్ అనేది ఇస్తున్నారండి. అండ్ మనకి DPS international school, Kendriya Vidyalaya, Princeton engineering college, Rockwood international school, రెకల్ఫాల్ international school, global school, ఇలా చూసుకుంటూ వెళ్తే అన్నీ ఉన్నాయండి. మనకి మెయిన్ రోడే కాబట్టి సో మనం మన ప్రాపర్టీకి ఆనుకునే మెయిన్ రోడ్ ఉంది కాబట్టి అక్కడే మనకి బస్ స్టాప్ కూడా ఉందండి. సో ఇంత మంచి ప్రాపర్టీ ఇంత తక్కువ బడ్జెట్ కి ఇస్తున్నారు కాబట్టి ప్రాపర్టీని అయితే వదులుకోం కదా. చాలా మంచి ప్రాపర్టీ. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఓనర్ నంబర్ కి కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. Thank you.